Hi hello welcome back to creative living. ఎంతో టేస్టీగా ఉండే coconut rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ coconut rice మార్నింగ్ టిఫిన్కి కానీ లంచ్ బాక్స్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలా స్లైసెస్ లాగా చేసుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకును యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏడెనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కారం గల పచ్చిమిర్చి అయితే ఒక మూడు నాలుగు వేసుకున్నా చాలు. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక గుప్పెడంత పల్లీలను వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి శనగపప్పును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీల పైన ఉన్న స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఈ పల్లీలను బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్న rice ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి అంతా rice కి పట్టుకునేలాగా ఫ్లిప్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఈ rice లోకి ఒక హాఫ్ లెమన్ దాకా ఇందులోకి పిండుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే coconut rice రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. మార్నింగ్ టిఫిన్కి కానీ లంచ్ బాక్స్కి కానీ చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.